హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే పల్లీ పచ్చడి అండి. పల్లీ పచ్చడి చేస్తున్నాను. పల్లీలు ఒక కప్పు తీసుకున్నాను. దానిలోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక ఐదు టమాటాలు, ఆవాలు, ధనియాలు, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, ఎల్లిగడ్డ, ఆనియన్, ఎండుమిర్చి. ఇవి పచ్చడికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్. నూనె నూనె కావాలి. అయితే వేడి నీళ్ళు తీసుకున్నాను. వేడి నీళ్ళు ఎందుకు తీసుకుని సునీత అనుకుంటున్నారా? ఎందుకంటే చెప్తాను. ఇగో మిర్చి కడుగుతానండి వేడి నీళ్ళతో. ఎప్పుడైనా ఫస్ట్ నుంచి ఎప్పుడైనా కానీ నేను మిర్చి కంపల్సరీగా ఎండుమిర్చి వేడి నీళ్ళలో కడుగుతా. ఎందుకు కడుగుతానంటే బాగా కాలుతున్నాయి. మిరప తోటకి ఖచ్చితంగా మొక్క వేసిన దగ్గర నుంచి బ్రతికి అది బ్రతికే బ్రతికింది మొక్క అన్న దగ్గర నుంచి దానికి మందులు కొడుతూనే ఉంటారండి. నేను మా నాన్న వాళ్ళు తోట వేస్తారు, నేను చూస్తాను కాబట్టి నాకు తెలుసు. పచ్చిమిర్చి అయితే మనం కడుగుతాము కదా, మరి ఎండుమిర్చి ఎట్లా డైరెక్ట్గా మనం అట్లాగే వేసుకుంటాం. కానీ అట్లా చెయ్యొద్దు ఫ్రెండ్స్. ఒకవేళ అందరూ ఇలాగే కడుగుతుంటే ఓకే, నేను హ్యాపీ. కానీ ఎవరైనా ఇట్లా కడగకుండా పచ్చడి అట్లా చేసుకుంటూ ఉంటే ప్లీజ్ దయచేసి ఎండుమిర్చి ఖచ్చితంగా మీరు కడుక్కొనే వాడుకోండి, ఏం కాదు. ఓకే, ఇదిగో కడిగాను. పచ్చడే కదా మనం చేసేది, కడుక్కోవచ్చు. నేను తాలింపులోకైనా కడిగే వేస్తానండి. మీరు కూడా ఖచ్చితంగా కడిగి వేసుకోండి. మనం ఆరోగ్యంగా ఉండాలి కదా, వీటికి ఎన్ని మందులు ఉంటాయండి. అందుకని మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని నా చిన్ని ప్రయత్నం అండి. ఓకే, అయితే పల్లీలు వేయించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అయితే వేయించానండి. ఇదిగో చింతపండు నానబెట్టాను, ఎల్లిగడ్డ, ఆనియను, ఇదిగోండి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ధనియాలు అన్నీ వేయించుకున్నానండి. దానిపైన కొంచెం ఉప్పు వేసాను. ఇంక ఇట్లా మిక్సీ పడతానండి. పల్లీలు ఇవి కలిపి మిక్సీ పడతాను. తర్వాత చింతపండు వేస్తాను. ఇగో టమాటా ఆల్రెడీ ఉడికిపోతుంది. సునీత ఎండుమిర్చి ఏంది, ఇదిగో మళ్ళా ఎప్పట్లాగే అయిపోయింది ఎండుమిర్చి, గలగలలాడుతున్నాయి చూడండి. ఇదిగో ఏంటి కడిగి పచ్చడి చేస్తుందని ఎవరూ నవ్వుకోవద్దు ఫ్రెండ్స్. నేను చెప్పిన దాంట్లో లాజిక్ ఉందో లేదో ఆలోచించండి. నిజమో కాదో మీరే మీకే అర్థమవుతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, పచ్చడి తయారు రోట్లో నూరాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్ నాకు. కానీ నా దగ్గర రోల్ లేదు, చిన్న రోల్ ఉంది. అందుకే మిక్సీలో చేద్దాం అనుకుంటానండి. ఓకే, తయారయ్యాక మిక్సీ పట్టాక ఒకసారి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది పచ్చడి. ఆనియన్స్ పచ్చివి, ఆనియన్స్ ఇట్లాగానే వేసుకుంటే పచ్చడి అసలు సూపర్గా ఉంటుందండి, చాలా టేస్ట్ అనిపిస్తుందండి. ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. కామెంట్లో నాకు ఖచ్చితంగా పెట్టండి పచ్చడి ఎలా వచ్చిందో. ఇప్పుడైతే పచ్చడి చాలా బాగుందండి. ఇదిగోండి కాలీఫ్లవర్ రేపు మార్నింగ్ రేపు మార్నింగ్కి నైట్ పూటే ప్రిపేర్ చేసుకుంటానని చెప్పాను కదా, రేపు మార్నింగ్కి అండి ఫ్రై చేస్తాను. రేపు మార్నింగ్కి రైస్ అండి అన్నీ చేసి పెట్టుకున్నాను. ఇక వీడియో ఇంతేనండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends, thank you.